హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఆ బార్డర్లో దగ్గర నాలుగు వందల యాభై పల్లెటూళ్ళలో ఒక టైప్ ఆఫ్ ఆచారము. అంటే ఒక అమ్మాయిని ఇద్దరు మ్యారేజ్ చేసుకోవడం. ఇద్దరు అంటే అన్నదమ్ములు, అన్నదమ్ములు ఒకే అమ్మాయిని ఇద్దరు అన్నదమ్ములు మ్యారేజ్. వాళ్ళు చెప్పే థియరీ ఏమంటే, ఒకరు చనిపోతే ఒకరు ఉంటారని, రెండు వేరే వాళ్ళు బయటికి వీళ్ళ ఫ్యామిలీలోకి రారని, ప్రాపర్టీ వేరే వాళ్ళకి పోదని, ఈ విధంగా ఈ టైప్ ఆఫ్ మాటలతో వాళ్ళు ఒక అమ్మాయిని ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. వాళ్ళే హిట్టి తెగకు చెందినటువంటి వాళ్ళు, హిట్టి తెగకు చెందినటువంటి వాళ్ళు అన్నమాట వీళ్ళు. అయితే వీళ్ళు వీళ్ళని ఏమంటారంటే జోడీదార్ అంటారు. అంటే ఆ అమ్మాయి కూడా మ్యారేజ్ అయిపోయిన తర్వాత అందరూ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత ఆమె కూడా ప్రౌడ్గా ఫీల్ అయిందనమాట. ఒక తమ్ముడు, ఒక హస్బెండ్ టీచర్ అయితే ఇంకో హస్బెండ్ ఎన్ఆర్ఐ అనమాట, ఇంకో హస్బెండ్ ఎన్ఆర్ఐ అనమాట. కాబట్టి ఈ ఈ టైప్ ఆఫ్ పద్ధతిలో వాళ్ళది బేసిక్ కాన్సెప్ట్ ఏమంటే కుటుంబం చీలదు అనేటువంటి, ప్రాపర్టీ కూడా వేరే వాళ్ళకి పోదు అనేటువంటి కాన్సెప్ట్తో వాళ్ళు ఈ టైప్ ఆఫ్ దీన్ని ఫాలోఅప్ చేస్తున్నారు. దీన్ని పటర్నల్ పారిమామ్ అని అంటారు అనమాట. ఈ టైప్ ఆఫ్ పెళ్ళిళ్ళను పటర్నల్ పారిమామ పారిమామ్ అని అంటారు. సో ఈ టైప్ ఆఫ్ మన దేశంలో ఉండాలని ఉండేది కూడా మన అందరికీ ఆశ్చర్యకరమైనటువంటి విషయమే ఇది. ఎందుకంటే ఒక అమ్మాయికి ఇద్దరు హస్బెండ్స్ అనేటివి ఇది రేరెస్ట్ రేర్ కేసులు. ఓన్లీ ఆ హిమాచల్ ఉత్తర ఉత్తరాఖండ్ బార్డర్స్లో ఉందన్నమాట ఈ టైప్ ఆఫ్ ప్రాక్టీస్.